హలో ఎవ్రీ వన్ నా పేరు డాక్టర్ తేశ్వీ బొచ్చల్లా కన్సల్టెంట్ డాక్టర్ ఫిడికా సమపతి లాస్ట్ వీడియోలో మనం యూటీఏ వచ్చిన పేషెంట్ లో ఎలాంటి చేంజెస్ వస్తాయో తెలుసుకుందాం అలాగే యూటీఏకి సంబంధించిన ట్రీట్మెంట్ ఆప్షన్ గురించి తెలుసుకున్నాం ఈ రోజు వీడియోలో మనం మెయిన్ గా యూటీ రాకుండా ఉండడానికి ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి అలాగే యూటీ నెగ్లెక్ట్ చేస్తే ఎలాంటి కాంప్లికేషన్స్ వస్తాయో తెలుసుకుందాం ఇదంతా నేను బోర్డు పైన క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను లెట్స్ మాట్ ద బోర్డ్ హలో ఎవ్రీ వన్ నా పేరు డాక్టర్ తేశ్వీ కన్సల్టెంట్ డాక్టర్ నిడికా సమీపతి ఈ రోజు మనం తెలుసుకునే టాపిక్ వచ్చేసి యూరిన్ ట్రాక్ ఇన్ఫెక్షన్ నార్మల్గా గా ట్రాక్ ఇన్ఫెక్షన్ అనేది ఒక టైప్ ఆఫ్ ఇన్ఫెక్షన్ ఇది యూరినరీ సిస్టమ్ లో ఏ పార్ట్ నైనా అఫెక్ట్ చేయచ్చు లైక్ కిడ్నీ బ్లాడర్ యురెట్రా ఈ ఏ పార్ట్ నైనా అఫెక్ట్ చేయొచ్చు యూరినీ ట్రాక్ ఇన్ఫెక్షన్ అనేది చిన్నపిల్ల నుంచి పెద్దవాళ్ళ వరకు కామన్ గా చూస్తుంటాం ఈ మెయిన్ గా యూనియర్ ట్రాక్ ఇన్ఫెక్షన్ అనేది ఆడవాళ్ళను కామన్ గా చూస్తుంటాం ఈ ఇన్ఫెక్షన్ అనేది ఈక్వలర్ బ్యాక్టీరియా వల్ల వస్తుంది గుడ్ న్యూస్ ఏంటిదంటే ఈ యూనిరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం వల్ల రికరెన్స్ ని అలాగే కాంప్లికేషన్ తగ్గించుకోగలుగుతాం ఈ రోజు ఆ ప్రికాషన్స్ ఏంటో తెలుసుకుందాం ఈ రోజు మనం యూటియా సంబంధించి ప్రికాషన్స్ గురించి తెలుసుకుందాం నార్మల్ గా ప్రికాషన్స్ లో మెయింటైన్ పర్సనల్ హైజీన్ మెయింటైన్ పర్సనల్ హైజీన్ అంటే ప్రైవేట్ పార్ రీజన్స్ లో రెగ్యులర్ గా క్లీన్ చేసుకుంటూ పర్సనల్ హైజీన్ మెయింటైన్ చేస్తుంటారు ఇలా పర్సనల్ హైజీన్ మెయింటైన్ చేస్తుండడం వల్ల బ్యాక్టీరియా అనేది ఇన్ఫెక్ట్ అవ్వకుండా అలాగే రికరెన్స్ అనేది ఉంటుంది డ్రింక్ ప్లెంటీ ఆఫ్ వాటర్ నార్మల్ గా వాటర్ ఎక్కువ తీసుకోమని చెప్తుంటారు ఈ వాటర్ ఎక్కువ తీసుకోవడం వల్ల యూరిన్ అనేది పాస్ చేయాల్సి వస్తుంది ఇలా పాస్ చేయడం వల్ల బాడీలో ఇన్ఫెక్షన్ ఏమైనా ఉన్నా అదంతా మొత్తం యూరిన్ ద్వారా బయటకు వెళ్ళిపోతుంది మనం వాటర్ సరిగ్గా తీసుకోకపోవడం వల్ల యూరినేషన్ అనేది సరిగ్గా ఫామ్ అవ్వదు ఇలా ఫామ్ అవ్వకపోవడం వల్ల ఆ బ్యాక్టీరియాకి మనం టైం ఇచ్చేటట్టు జరుగుతుంది అంటే ఇలా వాటర్ తీసుకోకపోవడం వల్ల యూరిన్ ఫామ్ అవ్వకపోవడం వల్ల ఆ బ్యాక్టీరియా అనేది మల్టిప్లై యూరినరీ ఇన్ఫెక్షన్ కామన్ గా వస్తుంటుంది అలాగే డోంట్ హోల్డ్ యూరిన్ డోంట్ హోల్డ్ యూరిన్ అంటే చాలా మంది ఆడవాళ్ళు టాయిలెట్ కి వెళ్ళకుండా ఆపుకుంటూ ఉంటారు ఇలా ఆపుకోవడం వల్ల కరెక్ట్ టైం యూరిన్ పాస్ చేయకపోవడం వల్ల లోపల బ్యాక్టీరియా అనేది మల్టిప్లై అయ్యి ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ చాలా వరకు పాసిబిలిటీ ఉంది కాబట్టి మనం యూరిన్ ని హోల్డ్ చేసుకోకూడదు అలాగే మేనేజ్ అండర్లయింగ్ కండిషన్స్ మేనేజ్ అండర్లైన్ కండిషన్స్ అంటే కిడ్నీ ప్రాబ్లమ్స్ కానీ అలాగే డయాబెటిక్ కండిషన్స్ కానీ ఇంకా సిస్టమిక్ కాలేస్ ఏమున్నా కూడా వాటిని మనం కరెక్ట్ గా మేనేజ్ చేసుకుంటూ ఉండాలి అంటే వాటిని తగ్గించుకుంటూ ఉండాలి అలా ప్రాపర్ గా మేనేజ్ చేయకపోవడం వల్ల ఈ సిస్టమిక్ కాలేస్ కూడా ఇన్ఫెక్షన్ రావడానికి చాలా ఛాన్స్ ఇంక్రీజ్ అవుతుంటది అలా కండిషన్స్ మనం ప్రాపర్ గా మెయింటైన్ ఇన్ఫెక్షన్ అనేది ఈజీగా అఫెక్ట్ అవుతుంది అంటే డయాబెటిక్ కండిషన్స్ యూటీ కామన్ గా చూస్తుంటాం కిడ్నీ అఫెక్షన్స్ లో యూటీఏ కామన్ గా వస్తుంటుంది కాబట్టి మనం ప్రాబ్లమ్స్ ఉన్నా వాటిని కరెక్ట్ గా మేనేజ్ చేసుకుంటూ ఉండాలి అలాగే అవాయిడ్ ప్రొలాంగ్ యూస్ ఆఫ్ కేథెటర్స్ నార్మల్ గా కేతటర్స్ అనేవి రెగ్యులర్ గా యూస్ చేయకూడదు ఎలాంటి టైమ్ లో యూజ్ చేయాలంటే ఎప్పుడైతే ఈ క్యాథటర్స్ అవసరం ఎక్కువగా ఉంటుందో అలాంటి కండిషన్ లో మాత్రం క్యాథెటర్స్ ని యూజ్ చేయడం వల్ల ఇన్ఫెక్షన్ నుంచి మనం కాపాడుకోగలుగుతాం అలాగే క్యాథటర్స్గా యూజ్ చేస్తున్న వారిలో ఫ్రీక్వెంట్ గా రిమూవ్ చేస్తుండడం వల్ల ఇన్ఫెక్షన్ మనం కాపాడుకోగలుగుతాము ఈ కథరస్ యూజ్ చేస్తాం మనం బయట ఉన్న బ్యాక్టీరియా మనం ఈ క్యాటరస్ ద్వారా ఇన్నిటి బ్లాడర్ లెక్కి ఇన్ఫెక్ట్ చేసినట్టు అవుతుంది కాబట్టి మనం కేటాటర్స్ వెళ్ళేంతకు తక్కువగా యూజ్ చేయాలి అలాగే యూస్ చేసిన వాళ్ళు కూడా ఫ్రీక్వెంట్ గా చేంజ్ చేస్తూ ఉండాలి విఆర్ లూజ్ కాటన్ క్లాత్స్ టైట్ గా సింథటిక్ క్లాత్స్ యూజ్ చేయడం వల్ల ఇన్ఫెక్షన్ అయితే ఎక్కువగా ఎఫెక్ట్ అవుతుంటాయి ఈ క్లాత్స్ అనేటివి బ్యాక్టీరియా అట్రాక్ట్ చేసి ఇన్ఫెక్షన్ గా మారుస్తుంది వియర్ లూజ్ కాటన్ క్లాత్స్ విఆర్ లూజ్ కాటన్ క్లాత్ అంటే మామూలుగా టైట్ గా క్లాత్స్ క్లాత్ యూజ్ చేస్తే అవి ని అలాగే హీట్ ని అట్రాక్ట్ చేస్తాయి ఇలా అట్రాక్ట్ చేయడం వల్ల ఇలాంటి కండిషన్స్ లోనే అనేది ఈజీగా గ్రో అవుతుంది మనం కాటన్ గార్మెంట్స్ లూజ్ గా ఉన్నవి యూజ్ చేయడం వల్ల ఎయిర్ ఫ్లో ఈజీగా జరిగి ఇన్ఫెక్షన్ రావడానికి ఛాన్సెస్ తగ్గుగా ఉంటాయి అలాగే యూరినేషన్ ఆఫ్టర్ సెక్షువల్ ఇంటర్కోర్స్ యూరినేషన్ ఆఫ్టర్ సెక్చువల్ ఇంటర్కోర్స్ అంటే నార్మల్ గా ఇంటర్ తర్వాత యూరిన్ పాస్ చేయడం వల్ల ఈ యాక్ట్ లో ఏమైనా ఇన్ఫెక్షన్ అనేది కి ఎఫెక్ట్ అయితే ఆ ఇన్ఫెక్షన్ అనేది మనం యూరిన్ ద్వారా బయటకి పంపించడం జరుగుతుంది కాబట్టి ఇంటర్ తర్వాత యూరిన్ పాస్ చేయడం చాలా వరకు మంచిది అలాగే వైఫ్ ఫ్రమ్ ఫ్రెండ్ టు బ్యాక్ నార్మల్ గా ఫిమేల్స్ వాష్రూమ్ వెళ్ళిన తర్వాత క్లీనింగ్ అనేది ఫ్రెండ్ టు బ్యాక్ చేయడం వల్ల ముందు నుంచి మనకి క్లీన్ చేసుకోవడం వల్ల ఇన్ఫెక్షన్ అనేది ఆల్నర్ డైజర్ నుంచి యూరినరీ సిస్టమ్ కి పాస్ అవ్వకుండా మనం కేర్ తీసుకోగలుగుతాం అలాగే బ్యాలెన్స్డ్ డైట్ బ్యాలెన్స్డ్ డైట్ అంటే ప్రాపర్ న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకుంటూ అలాగే మినరల్స్ అంటే చూసుకుంటూ అలాగే ప్రోబయాటిక్ ఫుడ్స్ అంటే కానీ ఇంకా ఫెర్మెంటెడ్ ఫుడ్స్ తీసుకోవడం వల్ల ఇన్ఫెక్షన్ కాపాడుకోగలుగుతాం అలాగే ఎంటీ బార్డర్ కంప్లీట్లీ యూరిన్ పాస్ చేసినప్పుడు అర్జెంట్ గా లేకుండా మనం చెక్ చేసుకుంటాలి మనం కంప్లీట్ గా యూరిన్ పాస్ చేస్తామో లేదా అనేది చూసుకుంటూ ఉండాలి అలాగే చేంజ్ ప్యాడ్స్ రెగ్యులర్లీ మామూలుగా ఫీమేల్స్ లో ఈ మెన్సుల్ టైమ్ అప్పుడు ప్యాడ్స్ అంటే రెగ్యులర్ గా చేంజ్ చేస్తుండడం వల్ల బ్యాక్టీరియల్ గ్రోత్ మనం ప్రివెంట్ చేయగలుగుతాము ఇవన్నీ సింపుల్ లైఫ్ స్టైల్ చేంజెస్ మాత్రమే ఇలాంటి సింపుల్ లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవడం వల్ల యూటీఐని మనం ప్రివెంట్ చేసుకోగలుగుతాము అలాగే ప్రాపర్ టైమ్ లో డయాగ్నోసిస్ జరిగి ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే యూటీఐ యూటీఏ మనం తగ్గించుకోగలుగుతాము ఇలా సింపుల్ లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకుని ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే యూటీఐ ఒక రికరెన్స్ మనం కాపాడుకోగలుగుతాం యూటీఏ రికరెన్స్ మనం ప్రివెంట్ చేయగలుగుతాము అలాగే యూటీఐ కండిషన్ కూడా మనం కాంప్లికేషన్స్ లేకుండా తగ్గించుకోగలుగుతాము ఇప్పుడు నెగ్లెక్ట్ ఆఫ్ యూటీఐ అంటే యూటీఐని మనం నిర్లక్ష్యం చేస్తే ఎలాంటి కాంప్లికేషన్స్ వస్తాయో తెలుసుకుందాం నార్మల్ గా యూటీ వచ్చిన వాళ్ళల్లో నెగ్లెక్ట్ చేస్తే ఇన్ఫెక్షన్ అనేది ఈజీగా స్ప్రెడ్ అవుతుంది అంటే నార్మల్ గా ఈ బ్లాడర్ లో ఉన్న ఇన్ఫెక్షన్ అనేది కిడ్నీ వరకు పాస్ అవుతుంది ఇలా పాస్ అవడం వల్ల ఇన్ఫెక్షన్ సెట్ అనేది ఇంక్రీజ్ అయిపోయి డ్యామేజ్ అనేది సివియర్ గా ఉంటుంది అలాగే క్రానిక్ యూటీ క్రానిక్ యూటీ అంటే రికరెంట్ గా యూటీ ఇన్ఫెక్షన్ కామన్ గా చూస్తుంటారు వాళ్ళు అలాగే రికరెంట్ గా రావడం వల్ల ఇన్ఫెక్షన్ అయితే మనం క్రానిక్ యూటిఆ కండిషన్ కన్సిడర్ చేస్తాం ఈ కండిషన్ లో పేషెంట్ కి డిస్కంఫర్ట్ కామన్ గా ఉంటుంది అంటే వాళ్ళు చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతుంటారు పెయిన్ అనేది డిస్కంఫర్ట్ అనేది కామన్ గా చూస్తుంటాం ఈ రికరెంట్ ఇన్ఫెక్షన్ వల్ల అలాగే ఈ ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అవ్వడం వల్ల కిడ్నీ కిడ్నీ ఫంక్షన్ అనేది ఎఫెక్ట్ అవుతుంది ఇలా ఎఫెక్ట్ అయ్యడం వల్ల కొంతమంది పర్మనెంట్ డ్యామేజ్ కూడా ఛాన్సెస్ చాలా వరకు ఎక్కువగా ఉంటాయి అలాగే సెప్సిస్ సెప్సిస్ అంటే నార్మల్ గా ఈ యూరిన్ లోనే ఇన్ఫెక్షన్ అనేది బ్లడ్ లెక్కి ట్రాన్స్ఫర్ అయింది అనుకో ఆ ఇన్ఫెక్షన్ అనేది లైఫ్ థ్రెటనింగ్ కాంప్లికేషన్ అంటే చాలా సివియర్టీతో కూడుకునే కాంప్లికేషన్ ఇలాంటి కాంప్లికేషన్ వల్ల మనం చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది అలాగే ఇన్ఫెన్ఫెర్టిలిటీ నార్మల్ గా ఫీమేల్స్ లలో యూటిఐ నెగ్లెక్ట్ చేసినట్టయితే వాళ్ళకి ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటాయి ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయి అంటే వాళ్ళకి ఇన్ఫెక్టిలిటీ రావడం గానీ ఎర్లీ మిస్కారేజ్ జరగడం గానీ కామన్ గా చూస్తుంటాం అలాగే ప్రెగ్నెంట్ ఉమెన్స్ లో ఈ యూటీఐ కండిషన్ గా ట్రీట్మెంట్ జరగకపోతే వాళ్ళకి ఫ్రీ లేబర్ కానీ అంటే ఎర్లీగా డెలివరీ అవడం గానీ అలాగే ప్రెగ్నెన్సీ కాంప్లి కామన్ గా చూస్తుంటాం అలాగే బ్లాడర్ డిస్ఫంక్షన్ ఈ బ్లాడర్ అనేది కంటిన్యూ గా ఇన్ఫెక్షన్ జరగడం వల్ల బ్లాడర్ యొక్క నార్మల్ ఫంక్షన్ ని కోల్పోతుంది అంటే యూరిన్ హోల్డ్ చేసుకోలేదు కాబట్టి మనం తరచుగా కి వెళ్తూ ఉండాలి అలాగే ఫ్రీక్వెన్సీ అనేది కామన్ గా చూస్తుంటాం ఇంకా జనరల్ వీక్నెస్ ఈ ఇన్ఫెక్షన్ వల్ల జనరల్ వీక్నెస్ కానీ అలసిపోవడం కానీ అలాగే ఇంకా చాలా కాంప్లికేషన్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది ఇవన్నీ యూటీఐ కండిషన్ నెగ్లెక్ట్ చేయడం వల్ల వచ్చి కాంప్లికేషన్స్ కాబట్టి మనం యూటీఐ సింపుల్ గా తీసుకోకుండా కరెక్ట్ టైమ్ డయాగ్నోటి సరికి ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే ఈ కాంప్లికేషన్స్ మనం తగ్గించుకోగలుగుతాం వాడి గెట్ ఫ్రమ్ ఫిడికల్ సిమపతి అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్ గా త్రీ మెయిన్ స్టెప్స్ పై డిపెండ్ అవుతుంది ఆ కేసు ట్రీట్ చేసే డాక్టర్ ఇంకా వాళ్ళు యూస్ చేసిన డివైస్ ప్రొసీజర్స్ అలాగే వాళ్ళు యూజ్ చేస్తున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫిటికల్ హోమిపతిలో డాక్టర్స్ అనే వాళ్ళు ప్యాషన్ క్వాలిఫికేషన్ కంప్యూటర్స్ కంపాషన్ నాలెడ్జ్ తో ఉంటారు అలాగే ఫిడికల్ హోమిపతి డ్రగ్ డివైసెస్ ని టాప్ క్వాలిటీ మెడిసిన్స్ యూజ్ చేస్తుంది అంటే ప్రతి మెడిసిన్స్ ని బెస్ట్ ఫార్మాసిటికల్ కంపెనీస్ నుంచి పర్చేస్ చేసి ని ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అలాగే ఫిటికల్ హోమిపతి బెస్ట్ ఇన్ సెగ్మెంట్ అలాగే ఫిడికల్ హోమియోపతికి అనేది ఫస్ట్ హోమియోపతి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అలాగే లేటెస్ట్ టెక్నాలజీ ట్రీట్మెంట్ ఆప్షన్ యూజ్ చేస్తుంది ఇలా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అలాగే లేటెస్ట్ టెక్నాలజీని యూజ్ చేయడం వల్ల మనం బెటర్ రిజల్ట్స్ పేషెంట్ కలిసి వెళ్తాము ఇవన్నీ ఫిడికల్ సోమోపతి లో అడ్వాంటేజెస్ మీరు కనుక యూట్యూబ్ అయితే బాధపడుతున్నట్టు మీరు ఫిడికల్ సోమోపతిని కన్సల్ట్ అవ్వాలనుకుంటే ఫిడికల్ సోమిపతి టూ టైప్స్ ఆఫ్ కన్సల్టేషన్ ప్రొవైడ్ చేస్తుంది ఆన్లైన్ కన్సల్టేషన్ ఇన్ పర్సన్ కన్సల్టేషన్ ఆన్లైన్ కన్సల్టేషన్ లో ఆడియో కాల్ ద్వారా గానీ వీడియో కాల్ ద్వారా గానీ మీరు కన్సల్టేషన్ తీసుకోగలరు అలాగే ఈ ఆప్షన్స్ యూజ్ చేసుకుని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలుగుతారు అలాగే ఇంకేమైనా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా చెప్పి మీరు మీ లోకల్ గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది ఈ ట్రీట్మెంట్ ఆప్షన్ లో ఈ ట్రీట్మెంట్ జరిగిన తర్వాత మెడిసిన్స్ అనేది మేము మీ డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది మీరు ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేవి త్రీ టు ఫోర్ బిజినెస్ డేస్ లో మీకు రీచ్ అవుతాయి లేదు మీరు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేటివి సిక్స్టీ ఎయిట్ బిజినెస్ వర్కింగ్ డేస్ లో మీకు రీచ్ అవుతాయి మీరు ఫిడికల్ ఇన్ ఇన్పర్సల్ గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు ఫిడికల్ హోమోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి ఇది మా వాట్సాప్ నంబర్ సెవెన్ డబల్ నైన్ సెవెన్ వన్ జీరో వన్ త్రీ జీరో త్రీ ఈ నెంబర్ ని యూస్ చేసి మీరు కాల్ కానీ మెసేజ్ కని కన్సల్టేషన్ తీసుకోగలరు అలాగే మీకు ఫిడికల్ సోమోపతి గురించి ఏదైనా డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా వెబ్సైట్ డబ్బు డాట్ ఈ వెబ్సైట్ ని విజిట్ చేసి అలాగే ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు మీరు కనుక యూట్యూబ్తో బాధపడుతున్నట్టు అయితే ఫిటికల్ హోమోపతి ద బెస్ట్ ఆప్షన్ ఫిటికల్ హోమిపతి ఎందుకు సెలెక్ట్ చేసుకోవాలి చాలా హోమియోపతి హాస్పిటల్స్ ఉన్నాయి కదా చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా ఎందుకు ఫిడికల్స్ సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే ఫిటికల్ హోమోపతి స్టాండ్ ఫర్ హైయెస్ట్ ఛాన్స్ ఆఫ్ హెల్త్ అలాగే ఫిడికల్ హోమోపతి త్రీ మెయిన్ ప్రిన్సిపల్స్ ని మెయిన్ గా ఫాలో అవుతుంది అది ఏంటంటే హైయెస్ట్ సక్సెస్ సక్సెస్ రైట్ ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అండ్ పర్సనల్ కేర్ ఈ యూరినర్ టాక్ ఇన్ఫెక్షన్ కి సంబంధించి క్రికల్స్ హోమిపతి వద్ద సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది అలాగే ట్రాన్స్ట్ ట్రీట్మెంట్ ప్రొవైడ్ చేస్తుంది ట్రాన్స్పరంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్ కి డాక్టర్ కి ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేసి వాళ్ళ డిసీజ్ కండిషన్ ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ ఆ డిసీజ్ యొక్క ప్రోగ్రెస్ ఎక్స్ప్లెయిన్ కానీ జరుగుతుంది అలాగే ఫిటికల్ హోమోపతి పర్సనల్ కేర్ ని ప్రొవైడ్ చేస్తుంది పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్ కి ప్రాపర్ టైం కేటాయించి యూనిక్ ట్రీట్మెంట్ అనేది ఇస్తుంది అలాగే వాళ్ళకి డౌట్స్ ఏమైనా ఉన్న అపోహల్ ఏమైనా అన్ని క్లారిఫై చేస్తుంది ఇవన్నీ ఫిటికల్ సోమోపతిలో అడ్వాంటేజెస్ కాబట్టి మీరు యూటీఏ బాధపడుతున్నట్టు ప్రాపర్ టైమ్ లో డయాగ్నోసిస్ జరిగి ఈ ప్రివెంటివ్ మెథడ్స్ యూజ్ చేస్తూ అలాగే కరెక్ట్ టైమ్ లో ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల మనం యూటిఆర్ కాంప్లికేషన్ తగ్గించుకోగలుగుతాం యూనిట్ ట్రాక్ ఇన్ఫెక్షన్ కూడా మనం సేఫ్ మెథడ్స్ లో ట్రీట్మెంట్ తీసుకోవాలనుకుంటే ఫిటికల్ హోమోపతి బెస్ట్ ఆప్షన్ ఇప్పుడు మనం యూరినై ట్రాక్ ఇన్ఫెక్షన్ ఎలా ప్రివెంట్ చేసుకోవాల్సిందా అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటాయి తీసుకుంటే యూరినే ట్రాక్ ఇన్ఫెక్షన్ రాదు తెలుసుకున్నాం అలాగే యూరినే ట్రాక్ ఇన్ఫెక్షన్ నెగ్లెక్ట్ చేస్తే ఎలాంటి కాంప్లికేషన్స్ ఉంటాయి తెలుసుకున్నాం అండ్ నార్మల్ గా యూరినే ట్రాక్ ఇన్ఫెక్షన్ అంటే ఒక టైప్ ఆఫ్ ఇన్ఫెక్షన్ ఇది ఏ అందరినీ ఎఫెక్ట్ చేస్తుంది అంటే చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు అందరినీ ఇన్ఫెక్ట్ చేస్తుంది అలాగే ముఖ్యంగా ఈ యూటీ ఇన్ఫెక్షన్ అనేది ఆడవారిలో కామన్ గా చూస్తుంటాం ఎలాంటి సింటమ్స్ ఉంటాయండి యూరిన్ పాస్ చేసినప్పుడు బర్నింగ్ పెయిన్ గానీ తరచుగా యూరిన్ యూరిన్ పాస్ చేస్తూ ఉంటారు అలాగే కొంతమందిలో సిస్టమిక్ సింటమ్స్ లైక్ ఫీవర్ కానీ బ్యాక్ పెయిన్ కానీ అలాగే పొత్తి కడప నొప్పి ఇలాంటి కామన్ గా చూస్తుంటాం యూరినే ట్రాక్ ఇన్ఫెక్షన్ అనేది నెగ్లెక్ట్ చేస్తే సివియర్ కాంప్లికేషన్ కి లీడ్ అవుతుంది అంటే యూనిట్ ట్రాక్ ఇన్ఫెక్షన్ నెగ్లెక్ట్ చేస్తే మనం కిడ్నీ ఇన్ఫెక్షన్ కు ఛాన్సెస్ వస్తాయి చాలా వరకు కాబట్టి మనం కరెక్ట్ టైంలో లో డయాగ్నోసిస్ జరిగి ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల యూనిట్ ట్రాక్ యొక్క కాంప్లికేషన్స్ ని మనం ప్రివెంట్ చేసుకోగలుగుతాం అలాగే రెగ్యులర్ గా వాటర్ ఇంటెక్ తీసుకుంటూ హైజిక్ మెయింటైన్ చేస్తుండడం వల్ల అలాగే కరెక్ట్ టైమ్ లో డయాగ్నోసిస్ జరగడం వల్ల ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల యూరినే ట్రాక్ ఇన్ఫెక్షన్ రీకరెన్స్ అయిపోకుండా అలాగే ప్రివెంట్ చేసుకోగలం మనం యూరినే ట్రాక్ ఇన్ఫెక్షన్ లో ఇలాంటి ప్రివెంట్ మెజర్స్ తో పాటు సేఫ్ మెథడ్ అయిన హోమియోపాథిక్ మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల కూడా యూరినే ట్రాక్ ఇన్ఫెక్షన్ మనం ప్రివెంట్ చేసుకోగలం అలాగే రికరెన్స్ రాకుండా కూడా మనం ప్రివెంట్ చేసుకోగలుగుతాం కాబట్టి మీరు యూరినే ట్రాక్ ఇన్ఫెక్షన్ తో బాధపడుతున్నట్టయితే కన్సల్ ఫిడికల్ హోమియోపతి ఫర్ ఏ హెల్దీ లైఫ్ స్టైల్ థ్యాంక్స్ ఫర్ వాచింగ్